ఆ జ్ఞానంతో కూడిన కర్మ, నువ్వు ఏ కర్మ చేసినా అక్కడ విజయమే, అపజయం అనేది ఉండనే ఉండదు. మనమేమో ఏ పని చేసినా అపజయాలు అపజయాలు అను అనుకుంటున్నాము. ఎందుకు అంటే మనకు జ్ఞానం లేదు కాబట్టి. ఆ జ్ఞానాన్ని జ్ఞానంతో చేసే పని ఏదైనా సరే అది మనకు విజయాన్నే ఇస్తుంది. ఆ జ్ఞానం బయట ఎక్కడో లేదు, మన లోపలే ఉంది. దాన్ని వెతుకు, నీలోకి నీ ప్రయాణమే ధ్యానము. ఆ ధ్యానం చేస్తే, ఆ ప్రయాణం ద్వారా గమ్యం చేరితే అక్కడ నీకున్న ఆ దివ్య జ్యోతి, ఆ పరంజ్యోతి, ఆ ఆనంద స్వరూపం ఏదైతుందో అది నీవే అని తెలుసుకున్నప్పుడు నీకు అదే జ్ఞానము. జ్ఞానం అంటే ఇంకేదో బయటి విషయాలు తెలుసుకోవడము జ్ఞానము కాదు, అదంతా విద్య అంటారు దాన్ని. నీ స్వరూపం నువ్వు తెలుసుకోవడమే జ్ఞానము. పరమాత్మ యొక్క స్వరూపము నీ స్వరూపము వేరు కాదు అని యోగము కలపడమే ధ్యానము. పరమాత్మని.